ఎలా పెద్ద పండుగ రోజునే గుమ్మడికాయ వండుకుంటారు, పెద్దలకు పెడతారు అంటూ ఉంటారు. ఆ విధంగానే నేను కొంచెం గుమ్మడికాయ శనగపప్పు అయితే మాత్రం కూర అయితే వండాను. కూర అయితే కూర, పప్పు అయితే ఎలా పిలిచినా ఒకటే అనుకోండి. అయితే కొంచెం నేను కూర అని అంటాము, కొంచెం కావాల్సిన ఏంటంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు, కరివేపాకు, నెక్స్ట్ కొంచెం సాల్ట్. ఎక్కువ పట్టదండోయ్ సాల్ట్ అయితే మాత్రం. శనగపప్పు అయితే మాత్రం ఈ విధంగా కొంచెం ఒక వాటర్ పోసి ఒకసారి కడిగేసుకుని త్రీ విజిల్స్ అయితే మాత్రం పెట్టేసుకుంటే మాత్రం సరిపోతుంది. మూడు విజిల్స్ కన్నా ఎక్కువ అక్కర్లేదు మనకి ఈ కూరకి అనమాట. ఈ ముక్కలు అయితే మాత్రం కొంచెం చిన్నవిగా మీడియం సైజులో లాగా తరిగేసుకొని పక్కన పెట్టేసుకొని ఇవి ప్రాసెస్ అంతా విజిల్స్ అయిన తర్వాత, కుక్కర్ విజిల్స్ అయిపోయిన తర్వాత అప్పుడు డైరెక్ట్ ప్రాసెస్ అండి. ఇట్టే మగ్గిపోతుందండి. ఈ గుమ్మడికాయకి వచ్చింది ఏంటంటే సాంబారు వేస్తే మాత్రం దప్పడం అంటారు, సూపర్ ఉంటుందండి. అయితే ఈ విధంగా నేను ముక్కలు చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే కొంచెం బెల్లం కూడా వేస్తారుండోయ్ ఇందులోని. బెల్లం కూడా వేస్తే టేస్ట్ అయితే మాత్రం ఉంటుందన్నమాట. కూరే పప్పులో అయితే మనం బెల్లం ఎలాగో వేయం కదా, అందుకని గుమ్మడికాయ శనగపప్పు కూర అనమాట. వాత చేస్తుంది అంటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పప్పులో కొంచెం వాటర్ అయితే వచ్చింది కదా, ఈ వాటరు కూరలో అయితే మాత్రం నేను వెయ్యను. ఆ వాటర్ కూడా కొంచెం వెల్లుల్లిపాయది పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది, బలం కూడాను. కొంచెం ఈ విధంగా పోపు అయితే మాత్రం సింపుల్గా అయిపోతుందండి ఇది. వేయించేసుకుని నెక్స్ట్ ఏంటంటే ఈ శనగపప్పు కొంచెం అదే మినపప్పు, జీలకర్ర, మిరపకాయలు, ఒకేసారి కరివేపాకు అయితే మాత్రం పోపు వేసాను. ఇంగు కూడా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. గుమ్మడికాయ శనగపప్పు కూర, సాంబారు కూడా చాలా బాగుంటుంది. ఈ గుమ్మడికాయలో కూడా రెండు రకాలు గుమ్మడికాయలు ఉంటాయటండి. అదేమిటో మనకి తెలీదు, మన సైడు కూడా ఐడియా లేదు. కొంచెం ఉప్పు ఎక్కువ పట్టదు, ఉప్పు కమ్మటి కూర కాబట్టి ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు ఇవి మగ్గిన తర్వాత అయితే మాత్రమే నేను శనగపప్పు వేస్తాను, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోదు ఈ గుమ్మడికాయ మగ్గడానికి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట ఈ ప్రాసెస్ అంతాను. మా అబ్బాయికి అది చాలా ఇష్టం అండి కూర అయితే మాత్రం. చూడండి ఇట్టే మగ్గిపోయింది, ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది గుమ్మడికాయ. కా చూడడానికి కాయ చాలా గట్టిగా ఉంటుంది, తరగబడదు కత్తిపీటకి. కాకపోతే కూరలో వేసేసరి బూరుముక్కులో వేడి వే తగిలేటప్పటికి ఇట్టే మగ్గిపోతుంది అనమాట.
అంత సెన్సిటివ్గా ఉంటుంది గుమ్మడికాయ అయితే మాత్రం. శనగపప్పు కూడా వేసేసాను కదా, ఇవి అవి కలిపి మగ్గ పెట్టేసి కొంచెం బెల్లం తగిలిస్తే బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం రుచిగా ఉంటుందండి బెల్లం వేస్తేను. మీరు ఒక్కసారి ఈ విధంగా సింపుల్గా అయిపోయి ట్రై చేయండి. ఈ కందికట్టులో కొంచెం వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ ఒక్క ఒక్క మిరపకాయ అనమాట. పిల్లలకి మనం ఈ విధంగా అలవాటు చేస్తే కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది చారులు అవి వేసుకోరు, ఈ వెల్లుల్లిపాయ పోపు పట్టి వేస్తే బలం కూడాను. కూర అయిపోయిందండి లోపలేను, చాలా బాగుంది, వేడి వేడిగాను తినేద్దాం. అయితే ఇది గుమ్మడికాయ మ్యాక్సిమం ఎవ్వరూ తినరు, ఎందుకంటే ఇది ఎప్పుడో కానీ దొరకదు. ప్లస్ ఏంటంటే ఈ పండగ సీజన్లో అయితే మాత్రం బాగా దొరుకుతుంది. ఉత్తప్పుడైతే ముక్కలు తీసుకోమంటారు. ఈవేళ నేను చేసింది కొబ్బరికాయ పచ్చడి, గుమ్మడికాయ కూర, కందికట్టు. ఈవేళ మా ఇంట్లో ఐటమ్స్ అండి. చారు అవి పెట్టనండి, ఇంకా సరిపోతుంది, మా ఇద్దరమే కదా సరిపోతుంది. మా ఆయన గారికి క్యారేజీ వెళ్ళిపోయింది.